Hi friends, welcome to my channel. దురదృష్టం పట్టడానికి కారణాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఆ అమ్మవారు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతుంది. నిద్రలేచిన తరువాత స్నానం చేయకుండా ఆహారమును స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్రలేచిన తర్వాత పక్క బట్టలు మడత పెట్టకపోవడం, మలమూత్ర విసర్జన చేసిన తర్వాత కాళ్లు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శని పీడలు కలుగుతాయి. కత్తిరించిన గోళ్లను జుట్టును గృహంలో ఉంచడం వలన సంపదలు నశిస్తాయి. కాళ్లు చేతులు శుభ్రపరుచుకోకుండా ఇంటిలోకి రావడం వలన కష్టాలు వస్తాయి. చెప్పులు వేసుకుని ఇంట్లోకి రావడం వలన దరిద్రం కలుగుతుంది. శనివారంతలంటూ స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహదోషాలు సంభవిస్తాయి. చిరిగిన పాతబట్టలను వేసుకోవడం, చేతిగోళ్లను పళ్లతో కొరకడం, చెట్టు కింద మూత్ర విసర్జన చేయడం, ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును అలాగే ఉంచడం, విరిగిన వస్తువులను ఉపయోగించడం, గడపలపై కూర్చోవడం, చెప్పులు మరియు బూట్లను తలక్రిందులుగా ఉంచడం, ఇంట్లో తుప్పు పట్టిన పాత వస్తువులు, తాళంను అలాగే ఉంచడం, విరిగిన దువ్వెనతో దువ్వుడం, చీపురును కాళ్లతో తాకితే శని గ్రహదోషం కలుగుతుంది. ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్లు కడగడం వల్ల దురదృష్టం కలుగుతుంది. కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరసారాలు చేయడం, దేవాలయం నుండి ఖాళీ పాత్రలో వెనక్కి తీసుకురావడం, అంత్యక్రియల ఊరేగింపులు అధిగమించడం, పై కప్పుపై ఇనుప తీగను కట్టడం, తలుపుల మీద దేవుడి ఫోటో పెట్టడము, ఎప్పటి ప్లేట్లు గిన్నెలు అప్పుడే తోముకోకపోవడం, ఇంట్లో మగవారు అందరూ ఒకేసారి క్షవరం చేసుకోవడం, నూనె ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వడం, ఇంటి ముందు రాక్షసుడు ఫోటో ఉండడం, సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడ్చడం, సూర్యుడు వచ్చాక కూడా నిద్రపోవడం, ఆవును ఎద్దును కాలితో తన్నడం, ఎదుటివారి పేదరికాన్ని చూసి ఎగతాళి చేయడం, అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించడం, వాడిపోయిన లేదా ఎండిపోయిన పూలు, మొక్కలను అలాగే ఉంచడం, మీ పాదరక్షలను ఇతరులతో పంచుకోవడం పేదరికం, ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. మీ ఇంట్లో చీలిన లేదా పగిలిన అద్దాలను ఉంటే వెంటనే తొలగించండి. లేదంటే మీ ఇంట్లో దరిద్రం పెరిగిపోతుంది.
మీ ఇంట్లో దరిద్ర దేవత తాండవం చేస్తుంటే ఆ సమస్య నుంచి బయటపడేందుకు ఆవాల ఆకులను నీటిలో వేసి అనంతరం ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల దురదృష్టం నుండి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, ఆరోగ్యపరమైన సమస్యలు దూరమవుతాయి. మీరు శుభ ఫలితాలను కూడా పొందుతారు. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.